Hi friends, welcome back to our channel. Mahindra India ఎంతగానో ఎదురు చూస్తున్న మహీంద్రా బొలెరో నియో ప్లస్ మోడల్ ని నేడే ఇండియాలో లాంచ్ చేసింది. మూడు వరుసల ఎస్యూవీ రెండు వేరియంట్లలో 11.39 లక్షల ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధరతో అందుబాటులోకి వచ్చింది. ఈ కారు 2, 3, 4 లేఅవుట్ ప్యాటర్న్స్ ని అనుసరిస్తూ 9 సీటర్ వెర్షన్లో అందించబడింది. కొత్త బొలెరో నియో ప్లస్ P4 మరియు P10 అనే రెండు వేరియంట్లలో పొందవచ్చు. వీటి ధర వరుసగా 11.39, 12.49 లక్షలుగా ఉంది. ఇంకా నియో ప్లస్ కారు ఆప్షన్ల విషయానికి వస్తే, ఈ SUV Napoli black, Majestic silver మరియు డైమండ్ వైట్ అనే మూడు ఎక్స్టీరియర్ కలర్లలో అందుబాటులో ఉంది. ఇక క్యాబిన్ విషయానికి వస్తే, Bolero Neo Plus premium Italian interiors, 9+ inch infotainment system మరియు బ్లూటూత్ మరియు ఎస్యూబీ కనెక్టివిటీ వంటి ఫీచర్లను కలిగి ఉంది. మెకానికల్ గా మహీంద్రా Bolero Neo Plus model 2.2 litre mHawk diesel engine, 6 speed manual gear box తో జత చేయబడి వచ్చింది. ఈ డీజిల్ ఇంజిన్ రియర్ వీల్స్ కి పవర్ ని సప్లై చేస్తూ 118 BHP మరియు 280 NM peak torque ను ఉత్పత్తి చేస్తుంది. Bolero Neo Plus 60 litres fuel tank capacity కలిగి ఉంది. ఇంకా డైమెన్షన్ పరంగా ఈ కారు మొత్తం పొడవు 4400 ఎంఎంగా ఉండగా, వెడల్పు 1795 ఎంఎం, ఎత్తు 1812 ఎంఎం ఉండగా మరియు వీల్ బేస్ 2680 ఎంఎంగా ఉంది. వెహికల్ కెపాసిటీ పరంగా బొలెరో నియో ప్లస్ కి సమానంగా పోటీగా మీరు మారుతి ఎర్టిగా VXi ఎటిని సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సబ్ 4 మీటర్ ఎస్యూవీల పరంగా మీరు మారుతి బ్రెజా ZXi DT MT, Maruti Fronx Alpha MT 1, Toyota Taisor V MT, Mahindra Thar AXO D MT మరియు టాటా Nexus 1.2 petrol creative ఎంటీలను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చివరిగా బొలెరో నియో కూడా దీనికి సమానమైన మోడలే కాబట్టి మీరు N10 వేరియంట్ని కూడా పొందవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.